నీరాజనమయా సంగ్రహణ వరద భవ అమరాజించ రాజించ హగ్రే వ్యాంజనంద్రహే లక్ష్మీరాష్ట్రయామ ఘరే మాతృకుండజామహే ఆనాంజవరే నమో నమః నీరాజనం దర్శయామి.
ఏంది వెనక బ్లబ్బర్లు పెట్టావు?
క్లియర్గా వీడియో తీసేస్తాను. నన్ను చేస్తుంది మీ మమ్మీ మీ Hi guys, welcome back to my channel to Hari.
అదిగో మీ డాడీ, మీ డాడీ ఎడ ఉన్నాడు.
Hi guys, welcome back to my channel.
ఇదిగో మీ daddy.
Hi guys, welcome back to my channel.
మా అక్క చూడు ఎలా కూర్చొని ఉందో స్ట్రైట్గా.
అయ్యే విష్ణు, విష్ణు,
స్ట్రైట్.
అది జుట్టు అది మా ఫ్రెండ్స్
పార్వతీపతయే హర హర మహాదేవ.
ఇచ్చేస్తా. నేను కూడా చేస్తాను.
ఓం
నేను ఆల్రెడీ ఇంట్లో చెప్పేసి వచ్చా.
ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ
లాస్ట్లో బాయ్ గాయస్ అని చెప్పండి.
బాయ్ గాయ్స్, ఇష్కి బాయ్.
విఘ్నవినాశనే సర్వదాయ శ్రీవరదమూర్తయే నమో నమః
జై.
దేవతయే హర హర మహాదేవ.
మహాదేవ శివ.
ఓం సప్తదే సప్తే సప్తే సప్తధామ ప్రియాణి అగ్రహోత్రాణ సప్తధాంగాని తృప్తియాని రామస్త భృతేన స్వాహ. అమే సప్తహోత్రేణ నమః. ఓం సోద్ధారాంజహోతి.
సో గాయస్, హోమం అయితే కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. సో ఫస్ట్లో ఫస్ట్ వీడియోలో చెప్పిన విధంగా పదమూడు ప్లేట్స్ అయితే హోమంలో వేసారనమాట. ఈ లాస్ట్ మూట వచ్చేసి మిగిలిన ద్రవ్యాలు అవి ఉంటాయి కదా, వాటిని వేసేసారనమాట లాస్ట్ అండ్ ఫైనల్గా. సో ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత వచ్చేసి జనాలందరూ హోమం చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటారు. ఇంకా దాని తర్వాత లాస్ట్ ఘట్టం అనమాట, ప్రసాదం తింటాం. సో ఫస్ట్ పూజ చేసిన అమ్మవారికి ప్రసాదం అయితే పెడతారు సేవ చేసి. సో అది కూడా నేను పెట్టాను చూడండి. సో దాని తర్వాత మేము తింటాం ప్రసాదం. దాని తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళిపోవటం అనమాట. వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో లాస్ట్లో అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అన్నది ఒక్కసారే చేయాలి. సో రెండోసారి చేస్తే అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది, చూసుకోండి కొంచెం. సో వీడియో చూసేయండి.
మంచి జరగడానికి అయితే ఒక ప్లేస్కి వెళ్తున్నాం.
ఇక్కడికి నాకు భయం వేస్తుంది.
రా చెప్తా. ఏ ఆ పొట్ట దగ్గరికి ఏం కాదు, ఇట్రా.
పొట్ట కాదా రే పుట్ట.
ఇక్కడ మూడు సార్లు చప్పట్లు కొట్టి లోపల దేవుడు ఉంటాడు, దండం పెట్టుకో, మంచి జరిగిద్ది. ఎవరు
సో గాయస్, మా హరి చెప్పింది అనమాట, ఇక్కడ మూడు సార్లు చప్పట్లు కొట్టి దండం పెట్టుకుంటే మంచి జరిగిద్దంట. సో నేను కూడా ట్రై చేస్తున్నాను.
చిన్న గొట్టు.
త్రీ.
ఏహే లోపల దేవుడిని చూసి దండం పెట్టుకోవాలి. వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర.
చూసారు కదా గాయస్, మీరు కూడా దండం పెట్టుకోండి. సో ఇంకా మళ్ళీ ఇంకా ఇప్పుడైతే పూజ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రసాదం ఇస్తారనమాట. అది కూడా తినేసి ఇంకా బయలుదేరదాం ఇంటికి.
సమర్పయామి నీరాజనానంతరం సమర్పయామి నమస్కరామి రక్షాం ధారయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. జై బోలో మాతా మహారాజ్ఞి కి.
జై.
జాతవేదశేషరామరామరాజయతామహ
నది
విశ్వాన్ని
చేస్తున్నారు.
సేవ అంటే ప్రసాదం పెట్టారు కదా, ఇంకా తిని పడుకోమని.
ఆమె తీయడానికి
జాగ్రత్త, ఫోన్ పడిపోద్ది.
కొంచెం దూరం వెళ్ళేస్తే అందరూ ఎడపెడతారు.
ఇంట్రడక్షన్ ఇది.
ఏందన్నయ్య మీరు
Where is introduction?
ఏదో ఒకటి
ప్రసాదానికి
అమ్మే
ముందు ఇంట్రో చెప్పవే.
ఏందన్న ఇంట్రో గింట్రో?
హాయ్ ఫ్రెండ్స్ అంటూ ఎప్పుడు?
Hi friends, welcome back to hi guys, welcome back to my channel.
Hi friends, ఇప్పుడు మేము ప్రసాదం తింటాం ఫ్రెండ్స్.
ఏంది మీ వాయిస్ చూపి అండి. పూజీ నీ ఫేస్, పూజీ నీ ఫేస్.
ముందు కెమెరామ్యాన్ ఫేస్ చూడండి,
కెమెరామెన్ ఫేస్ చూస్తే అప్పుడు
దద్దరిల్లిపోతారు.
పూజీ ఒకసారి ఇటు రావం ఒకసారా. ఏ
ఏ అక్కడ స్టాండ్ పెట్టు, ట్రైపాడ్ స్టాండ్.
అన్నయ్య
వీడియో అవ్వే ఏముంది?
వీడియో.
సో గాయస్, టెంపుల్లో అయితే పూజ అయితే అయిపోయింది, ప్రసాదం కూడా తినేసేసాము. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం. బాయ్ బాయ్ చెప్పురా. ఇంకేరే వెళ్ళు బావా, బాయ్ చెప్పవా?
Bye friends.
ఫోటోది ఒకటి
ఎట్లా తీయాలి?
ఇయ్యి ఇక్కడ అసలు మామూలు ఫోటో పెట్టేసి ఫోటో పెట్టు.
ఎట్లా? నువ్వు చేయి.
హరి
హరినా నేను?
ఎంతసేపు. సో గాయస్, ఇప్పుడైతే పూజ అయిపోయింది, హోమం కూడా అయిపోయింది, ప్రసాదాలు కూడా తినేసి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. సో హోమం అయితే చాలా పెద్ద వీడియో వచ్చేసింది, అంత అయితే చూడలేరు అని చెప్పేసి కొంచెమే పెట్టాను.